samskritisampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. ఈ కావ్య పఠనం కావిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ శర్మ గారు ఈ కావ్య పఠనాన్ని ధారావాహిక ప్రసంగంగా ప్రసంగిస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
జవరాలింగన క్రొన్నెలస్తవములు నెన్నొసలి నెన్నొసలిపి చరించున్ సవతెందుగాక కుందము ధ్రువముగా పలువరస పలువరసలును తించున్. ఇక్కడ కూడా చక్కని అలంకారం ఉంది. నెన్నొసలి నెన్నొసలిపి అనేది వెంట వెంటనే అవ్యవధానంగా ప్రయోగించడం జరిగింది. అందువల్ల ఇది చేకానుప్రాసం అవుతుంది. అలాగే చివరి లైన్లో కూడా పలువరస పలువరసలు అని కూడా ఉంది. ఈ రెండు చేకానుప్రాస అలంకారం. శబ్దాలంకార ప్రియుడు చాలా శబ్దాలంకారాలను వాడుతున్నాడు ఈయన, ఈ కవి. జవరాలింగన క్రొన్నెలస్తవములు నెన్నొసలి నెన్నొసలిపి చరించున్ సవతెందుగాక కుందము ధ్రువముగా పలువరస పలువరసలు నుతించున్. జవరాలిని కన ప్రియురాలిని కనుక చూస్తే క్రొన్నెల స్తవములు నెన్నొసలి నెన్నొసలిపి చరించున్. నెన్నొసలు అంటే నెర నొసలు, చక్కని పాల భాగం అని. రెండవ నెన్నొసలు దగ్గర ఎన్నో సలిపి ఎన్నో చేసి అని అర్థం. క్రొన్నెల క్రొత్త నెల అంటే చంద్రుడు, బాలచంద్రుడు, లేదు మనకి నెలవంక. క్రొన్నెల స్తవములు ఎన్నో సలిపి నెన్నొసలు, నెన్నొసలిని, నెన్నొసలు అంటే నెరనొసలు, ఈ పాల భాగాన్ని నెన్నొసల్ని స్తవములు నెన్నో సలిపి చరించుంది. ఎన్నో స్తోత్రాలు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకు నీ పోలలేక అని. జవరాలిన్ గనన్ ఆ నాయికను చూస్తే ఎలా ఉంది అంటే ఆమె యొక్క నొసల్ని పోలటానికి చంద్రుడు చాలక స్తవములు చేసి స్తవములు ఎన్నో సలిపి సనును వెళ్తున్నాడు అని. అలా నెల నెలవంక చంద్రుడు బాలచంద్రుడు పోల్చడానికి సరిపోవటం లేదు, సరిపోలలేక అని, నొసల్ని పోలలేక అని. సవతెందుగాక కుందము ధ్రువముగా పలువరస పలువరసలను తించున్. అలాగే ఇక్కడ కుందము అంటే మొలలు, మొల మొగ్గలు, ఇవి తెల్లగా ఉంటాయి. ఇవి సవతెందుగాక, ఇక్కడ సవతి అంటే పోలిక, సమానము కాక అని, సమానము కాక ధ్రువముగా పలువరస పలువరసలు నుతించు. పలువరసని పళ్ళని, దంతాలను, పళ్ళ పళ్ళు కూడా తెల్లగా ఉంటాయి కాబట్టి కుందం కుంద మొగ్గలతోటి అంటే మల్లె మొగ్గలతో మొల్ల మొగ్గలతోటి పోలుస్తూ ఉంటారు. అందువల్ల పలు వరుసను పోలలేక పలు వరుసలు నుతించును. పలు వరుసలు అన్నప్పుడు అనేక మార్లు అని, పలు వరసను వరుస సార్లు అని అంటే అనేక అనేక తడవలు, పలుసార్లు నుతించున్. పైనేమో బాలచంద్రుడు నొసలతో పోలలేకపోయాడని చెబుతున్నారు. రెండో దాంట్లో కుందం మళ్ళీ మొల్ల మొగ్గలు మొగ్గలు పళ్ళతోటి పోలలేక అనేక రకాలుగా స్తోత్రం చేసి వెళ్ళిపోతున్నాయని చెబుతున్నాడు. ఇలా ఈ రెండిట్లో కూడా పోలికలు. జవరాలింగన క్రొన్నెల స్తవములు నెన్నొసలి నెన్నొసలి నెన్నొసలిపి చరించున్. నెన్నొసలును నుదుటిని ఎన్నో సలిపి స్తవములు ఎన్నో సలిపి స్తవాలు స్తోత్రాలు ఎన్నో చేసి చరించున్. ఎవరు? రెండో దాంట్లో కుందము సవతెందునుగాక, దేనికి సవతెందుగాక అనేది పలు వరుసకు, పలు వరుస సవతెందుగాక పలు వరుసలు నుతించుచున్ నుతించున్ అంతే, నుతించును. ఇలా ఈ నాయకను వర్ణించాడు. గోట మింటికి నగమీటను గోట మింటికి నగమీటను తారను తొడజరచియు దూకి తునిమె రంభ జనునే కదలకు మంచును చనునే కదలక మనుంచును నిల్పెన అద్రికన్ చెలగి గీటున నుంచె చిత్రరేఖ నొడల నెల్లెడల రాపిడి చేసే హేమను చీరి మాటన బల్త చేసే సుధను అసియించి వెలిబుచ్చెన వినవ కౌముది నొగి నాసబట్టె తిలోత్తమగని కనుల బెదిరించి వనముల గనిపె హరిణి మొగము చూపియుల్లేమి సల్పు శశిరేఖ సౌరున నెదుర్పన అప్సర అప్సరసలనని ఇటుల సలుప వెరలాపె సమమన జాలనట్లు సమమన జాలుటెట్లు. ఇది శేషపద్యం. ఇందులో ప్రతి పాదానికి కూడా స్వభావార్థం ఉంది, పైన కనిపించే అర్థం అంతరార్థం రెండు ఉన్నాయి దీంట్లో ఒక్కొక్క పాదంలో. శీర్షం మొత్తం అలాగే చెప్పాడు, చూద్దాం. గోటమి ఇంటికి నగమీటను తారను తొడదరిచియూగే దునిమి తునిమే రంభ. ఇక్కడ ఒక అర్థం చెప్పుకుంటూ వెళ్ళిపోతే అంతరార్థం మళ్ళీ చెప్పుకుందాం. పైన కనిపించే అర్థం ఏమిటో చూద్దాం. గోటం ఇంటికి నగమీటను తోరను తారను, తార అనే అప్సరసను గోటం మింటికి నగమీటను అని, గోటితో మింటికి ఎగిసేటట్టు చేసింది అని. దాని అంతరార్థం మళ్ళీ వద్దాం. తొడదరిచి దూకి తునిమె రంభ, రంభ అనే అప్సరసను తొడదరిచి దూకి తునిమెను. జనునే కదలకు మనం చును నిలిపిన అద్రికన్, కదలకుండా ఉండు అని చెప్పి కదలకు మంచును నిల్పెను అద్రికను. అద్రిక అంటే పర్వతము అని అర్థం. అద్రి అన్న పర్వతమే, కా అనేది ప్రత్యేకంగా చేరింది ఇక్కడ బాలుడు బాలకుడు లాగా అద్రిక. చెలగి గీటున నుంచే చిత్రరేఖ, చెలగి గీటున నుంచే చిత్రరేఖ, చిత్రరేఖను అనే అప్సరసను గీటున నుంచెను అని. వడలెల్ల రాపిడి చేసే హేమను, హేమ అంటే హేమ అనే ఒక అప్సరస అని. వడలెల్ల రాపిడి చేసే శరీరాన్ని రాపిడి చేసిందట హేమ అనే అప్సరసను. చీరి మాటన పల్చజేసే సుధను, సుధ అనేటువంటి అప్సరసను మాటతోటి పలచన చేసింది. హసించి వెలిబుచ్చన్న అభినవ కౌముది, అభినవ కౌముది, కౌముది అంటే వెన్నెల, అభినవ కౌముది అంటే క్రొత్త వెన్నెల, కృణ కొత్త వెన్నెల, అప్పుడే వచ్చినటువంటి వెన్నెల. హసించి వెలిబుచ్చే వెన్నెల హసించి వెలిబుచ్చను అని. ఇలా ఈ అభినవ కౌముది అనేది వెన్నెల అని అర్థం కాకుండా కౌముది అనే అప్సరస అప్సరసను అని చదువు మొత్తం పైనుంచి అన్ని కూడా ఇప్పుడు దాకా చెప్పేయన్ని అప్సరస అనే అర్థంలో చదువుతున్నాం. సో ఇక్కడ అభినవ కౌముది అనేది కూడా కౌముది అప్సరస, అప్సరసను హసించి వెలిబుచ్చను అనేది ఈ పైన ఉన్నటువంటి కనిపించేటువంటి అర్థం. నొగిన ఆశబట్టే తిలోత్తమగని, తిలోత్తమ కూడా ఒక అప్సరస, ఈ అప్సరసను కానీ నొగిన ఆశబట్టాను. కనుల బెదిరించి వనముల కనిపే హరిణి, హరిణి అనేటువంటి ఒక అప్సరసను కనుల బెదిరించి వనముల కనిపాను, అడవులకు పంపించింది అని. శశిరేఖ మొగములు పియులేమి సల్పు శశిరేఖ, శశిరేఖ అనే అప్సరసను మొగముతో పోల్చి ఇంత లే లేకపోవటం వల్ల ఓడిపోయింది అని చెప్పేసి దాన్ని పంపించింది అన్నమాట. ఇలా ఒక్కొక్క అప్సరసను కూడా గెలుస్తూ వచ్చింది అని చెప్పడం కోసం ఒకళ్ళని ముఖంతో పోల్చాడు, ఒకళ్ళని ఇలా రకరకాలుగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాంతో పోల్చాడు. గోట, తొడ, అట్లాగే చనులు, అలాగే చిత్రరేఖ, గీటు, ఆ తర్వాత ఒడలు, మాట, హాసం, నాస, కనులు, మొగం, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ సర్వాంగాలను కూడా అక్కడ ఉన్నటువంటి అప్సరసలతోటి పోల్చాడు. అవి ఓడిపోయినాయి, వాటిని పంపించేసి, వాటిని ఓడిపోవడం వల్ల అవే పోయినాయి, లేకపోతే పంపించింది అని అర్థంలో చెప్పాడు. సౌరున నెదర్ప అందంలో ఎదురు ఎదిరించడానికి అప్సరస అప్సరసలనే అప్సర స్త్రీలనే ఇలా ఇటుల సలుపన్ ఈ రకంగా చేయగా పెరల పెసమమున చాలుటట్లు ఇతరులు ఆమెకు సమంగా ఉండేటట్లు ఎలా ఉంటారు? సమమున చాలుటట్లు సమంగా ఉండడానికి చాలదు కదా మిగతా స్త్రీలు. అప్సర స్త్రీలనే ఈ రకంగా ఆమె ఆమె అందంతో ఓడించింది అన్నప్పుడు సామాన్యమైనటువంటి స్త్రీల గురించి చెప్పాల్సిన అవసరం ఏమున్నది? ఇది పైకి కనిపిస్తున్నటువంటి ఒక అంతరార్థం ఏముంది అనేది స్వభావార్థంగా మనం ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఇక్కడేముంది, ఏ దేని యొక్క స్వభావం ఏమిటో, కవి సమయం ఏమిటో ఆ వివరం ఈ ఈ క్రమంలో చూద్దాం. గోటమింటికి నగబీటను తారను, గోటితోటి మింటికి నగమీటను తారను. తార అంటే నక్షత్రం, నక్షత్రాలు ఆకాశంలోనే ఉండేవి. అందువల్ల మింటికి నగమీటను అనేది స్వభావార్థం. నక్షత్రాలని ఆకాశానికి ఎగరగొట్టింది అన్నట్టు. దేనితోటి? గోటితోటి. ఈ గోటికి నక్షత్రాలతో పోల్చడం అనేది అది కవి సమయం, అదొక సమ సంప్రదాయం. ఈ నక్షత్రాలను ఎక్కువగా ఆ గోటితోటి పోలుస్తుంటారు, గోటిని నక్షత్రాలతో పోలుస్తూ ఉంటారు. అందువల్ల గోటి మీ గోటమింటికి నగమీటను తారను తొడదరిచియుదూకి తుని మెరంభ. రంభ ఇందాక తార అన్నప్పుడు అప్సరస అని చెప్పాం, ఈ అర్థంలో అప్సరస అని చెప్పటం లేదు. ఈ ఈ అర్థంలో అన్ని వాటి స్వభావార్థాలు చెబుతాం. తొడదరిచి దూకి తునిమే రంభ. రంభ అంటే అరటి చెట్టు, అరటి బోతుల్ని కాళ్ళతోటి పోలుస్తాం. అందుకే తొడదరిచి దూకే తునిమి తునిమే, తొడదరిచి దూకడం. కుస్తీలు మల్లపట్లు ఉంటాయి కదా, ఆ దూకి తొడదరిచి దూకడం అంటే అది పోటీ పడటం అనేది. ఆ రంభని తునిమెను, అరటి చెట్టుని అరటి బోధను ఓడగొట్టింది అని చెప్పడం. చనునే కదలక మనసును నిలిపెన అద్రికన్. అద్రిక అన్నప్పుడు ఇందాక అద్రి అనేటువంటి ఒక అప్సరసని చెప్పుకున్నాం, ఇప్పుడు అద్రిక అంటే పర్వతం అని చెప్పుకోవాలి. చనునే కదలక మంచును నిలిపే, కదలక నిలవడం అని చెప్పేసి అద్రికను ఓడించిందట. ఎందుకంటే పర్వతం కదలదు కదా. చెలగి కీటుననుంచ చిత్రరేఖ. ఈ అద్రి అనే దాన్ని సాధారణంగా ఆ కవి సాంప్రదాయం ప్రకారం చనులతో పోలుస్తూ ఉంటారు. అందువలన ఆ పోలిక అట్లా చెప్పాడు అక్కడ. అద్రిక అనే దానికి ఇందాక చెప్పుకున్నాం, అద్రి అంటే పర్వతము కా కూడా దాని అర్థంలో స్వభావార్థంలో చేరుతుంది, అద్రిక అవుతుంది. బాలుడు బా బాలకుడు, బాలుడు అలా. చెలగి గీటున నుంచే చిత్రరేఖ, గీటున నుంచి చిత్రరేఖ, చిత్రమైన రేఖ అని. రేఖ గీ గీత మీద ఉండటం అనేది ఒక స్వభావార్థం. అందువల్ల చిత్రమైన గీతను గీటున ఉంచింది అని. ఒడలనొడ ఎల్లడల రాపిడి చేసే హేమను. హేమ అంటే బంగారం, హేమ అంటే బంగారం. ఈ ఒడల నెల్లడలను రాపిడి చేసే హేమను, బంగారాన్ని రాపిడి చేయడం అనేది దాని స్వభావార్థం. రాపిడి చేస్తే అది చక్కగా ప్రకాశిస్తుంది. అందువల్ల హేమను రాపిడి చేసన్ ఒడలెల్ల. కాబట్టి ఆమె శరీరము బంగారాన్ని ఏమాత్రం చేయజాలవు అని చెప్పడం. చీరి మాట నబల్జేసే సుధను. సుధ అంటే అమృతం, అమృతము చీరి మాటున పలచ చేసన్, మాటతోటి అమృతాన్ని పలచం చేసింది అంటే అంతకన్నా మధురంగా మాట్లాడుతుంది. హసించి వెలిబుచ్చన అభినవ కౌముది, వెన్నెల, అప్పుడే వచ్చినటువంటి కొత్త వెన్నెల, దానిని తన హాసంతో నవ్వుతోటి హసి హసించి నవ్వి దాన్ని వెలిబుచ్చిందట, తెల్లబోయేటట్టు లేకపోతే ఓడిపోయేటట్టు చేసింది. నొగిన ఆశబట్టే తిలోత్తమగని. తిలోత్తమ అంటే తిలలు అంటే నువ్వులు, నువ్వు పువ్వులు ముక్కుతోటి పోలుస్తూ ఉంటావు. ఆశబట్టే తిలోత్తమగని, కాబట్టి ఉత్తమమైనటువంటి నువ్వు పువ్వును చూచి నా ముక్కు మాత్రం చేయాలని చెప్పేసి దాన్ని ముక్కు పట్టుకోవడం అంటే ఓడించడం. అలాంటి సంజ్ఞను చేసిన నా ముక్కుతోటి నువ్వు పోలిక కాదు అని చెప్పడం. కనుల బెదిరించి వనముల గని బెహరిణి. హరిణి అంటే జింక, లేడీ. మృగనేత్రాలు, చంచలమైన మృగనేత్రాలు స్త్రీల యొక్క నేత్రాలతో పోల్చడం అనేది కవి సాంప్రదాయం. కనుల బెదిరించి వనముల కనిపె హరిణి, తన నేత్రాలతోటి హరిణిని ఓడించి వనముల కనిపింది అని చెప్పి. మొగము చూపియులేమి సల్పు శశిరేఖ. శశిరేఖ చంద్రుని యొక్క రేఖ సౌందర్యం మొగము చూపియు ఈ నాయిక యొక్క మొగంతో పోలలేకని, మొగంతోటే మొహం చూపి అది దానికి పోలలేమి, మొగము చూపియు లేమి సల్పు, అది ఓడిపోవటం, ఓడిపోగొట్టడం అన్నమాట శశిరేఖ ముఖంతో, అది ఎక్కడ పోలిక. సౌరుని దుర్పన అప్సరసలనే ఇటుల సలుప పెరలాపెన సమమున చాలుటెట్టు ఇన్ని చెప్పి అప్సరసలనే ఓడగొట్టింది కాబట్టి ఇతరులు ఆమెను గెలవడం ఎట్లా సాధ్యము అని చెప్పి అంటున్నాడు. రేఖ అంటే సౌందర్యం అనే అర్థం ఉంది ఇది శబ్దార్థ చంద్రికలో. కాబట్టి ఇక్కడ రకరకాలైనటువంటి పోలికలతోటి చాలామంది అప్సరసలను ఓడి ఓడగొట్టినట్టుగా ఒక వరుస చెప్పాడు. రెండో వరుసలో నక్షత్రాలు, అరటి చెట్టు, పర్వతము, చిత్రరేఖ, బంగారం, అమృతం, వెన్నెల, నువ్వు పువ్వు, జింక, చంద్రుడు, ఇవన్నీ కూడా ఆమె అందంతో ఓడిపోయినాయి అని చెప్తున్నాడు. ఇలా తన నాయకుని గురించి నాయకుడు చేసినటువంటి వర్ణన ఇది మూడు కథల్లోనూ సమానంగానే ఉంది. శివ కథలో కానీ, చంద్ర కథలో కానీ, అలాగే సారంగధర కథలో కానీ, మూడు కథల్లోనూ ఇదే అర్థం. ఊపరాజా తరుణి ఫాలముంజయింప కడగి ఆపై శృంగభంగమై తలను వంచి మును దీర్ఘముగని నిల్వ మొగముగని జడిసి వెనుకయ్య వేణిలో బడియనహ. ఇలా చదివితే అక్షరం ముక్క అర్థం కాదు దీంట్లో. ఒక అద్భుతమైన చిత్ర కవిత్వం. ఇది అర్థం కావాలంటే ఆశాంతం చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినాల్సి ఉంటుంది. భూపరాజు ఆ తరుణి పాలముంజయింప, భూపరాజు అంటే బాలచంద్రుడు, తరుణి పాలముంజయింప నుదుటిని జయించడానికి కడగి పూనుకొని ఆపై శృంగభంగమై, ఆయన వల్ల కాలేదు. శృంగభంగం అయింది అంటే ఏమిటి? కొమ్ములు విరిగినాయి అని నిజానికి దాన్ని దాన్ని ఈ అర్థంలో జాతీయ జాతీయ పదాలు అర్థంలో వాడుకుంటే అవమానపడింది అర్థం. తలను వంచియు, తల వంచి దీర్ఘముగానే నిల్వ, దీర్ఘముగానే నిల్వ, మొగముగని జడిసి వెనకయ్య వెనకయ్యు, వెనుకయ్యు అంటే ఏంటంటే వెనకబడి అని, వేణిలో బడి అనహ. చంద్రుడు మొహంతో పోలాలనుకున్నాడు, అది ఆయనకి సాధ్యం కాలేదు, శృంగభంగం అయింది, తల వంచాడు, దీర్ఘంగానే నిలవ మొగముగని జడిసి దూరం నుండే వెనుకయ్య వేణిలో బడి అని, వెనక ఉన్నటువంటి వేణిలో పడ్డాడు అని. చంద్రుడేమిటి వెనక వేణిలో పడ్డాడు? వేణి అంటే జడ. చంద్రుడేమో తెల్లగా ఉంటాడు, వెనకాల జడ నల్లగా ఉంటుంది. ఎట్లా పోలి కుదురుతుంది కదా? కానీ కుదిరేటట్టుగా ఈ కవి చెప్పాడు. ఎలా చెప్పాడో చూద్దాం. అందుకే చిత్రకవిత్వం అంటున్నాను. చిత్రకవిత్వంలో ఉన్న విశేషం ఏంటంటే ఇందులో పూపరాజు అనే దాన్ని పాపరాజు చేశాడు. ఎలా చేశాడో రెండు మూడు లైన్లో ఉంది. పూపరాజు అనే పదాన్ని పాపరాజు చేశాడు. ఎలా చేశాడో చూద్దాం చూడండి. పూపరాజు ఆ తరుణి ఫాలముంజయింపంగడగి ఆపై శృంగభంగమై, ఆ పై శృంగభంగం, ఆ పైన కొమ్ము భంగమై తలను వంచి, శృంగభంగం అంటే పై తలకట్టు పోవటం, శృంగభంగం అయి ఆ అక్షరానికి ఉన్నటువంటి కొమ్ము పోవటం, అది పోయిన తర్వాత తలకట్టు తలను వంచి మును దీర్ఘముగానే నిల్వ, ముందు దీర్ఘంగా నిలిచింది అని. ఆ తలకట్టు పోవటమే కాదు, మును దీర్ఘముగా నిలిచి అన్నాడు. ముందు దీర్ఘంగా వచ్చింది అన్నాడు. దీర్ఘంగా వస్తే ఏమవుతుందంటే ఊ ఊ మీద ఉన్నటువంటి శృంగ భంగం అయింది, కొమ్ము పోయింది, తలకట్టు దీర్ఘమైంది, ఏమవుతుంది? పా అవుతుంది. ఊ అనే అక్షరంలో మొదట అక్షరానికి ఉన్నటువంటి కొమ్ము మాత్రం నశించింది, శృంగభంగం అయింది కాబట్టి పా అయింది అప్పటికి. ఆ తర్వాత తలను వంచి ఆ తలకట్టు మును దీర్ఘముగానే, ఆ పైన ఉన్నటువంటి తలకట్టు పోయి అది దీర్ఘంగా వచ్చింది. అప్పుడు పాక దీర్ఘం వస్తే పా అవుతుంది, ఇది పాపరాజు అవుతుంది. శృంగభంగమై తలను వంచి మును దీర్ఘముగానే నిల్వ మొగముగని జడిసి ఇప్పుడు వెంకయ్య వేణిలో చేరెను అన్నది సరిపోతుంది. ఎందుకని పాపరాజు అంటే పాము, అది ముందు నిలవక వెనక్కి వెళ్ళి జడలో నిలబడింది అని, జడగా పోలింది అని. ఇలా ఈ పద్యంలోనే ఆ విశేషాన్ని అట్లా చెప్పాడు. పూపరాజు ఆ తరుణి పాలభాగము జయింపలేక కడగి జయించాలనుకుని, ఎవరు? పూపరాజు. రాజు అంటే చంద్రుడు, పూపరాజు అంటే లేత చంద్రుడు, బాలచంద్రుడు. ఆపై పోలలేక శృంగభంగమై, చంద్రుడు శృంగభంగం అవటం కాదు అక్కడ, పూపరాజు అనే పదంలో శృంగభంగం అయింది. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. శృంగభంగం అయితే పా అయింది అక్కడికి. తలను వంచి మును దీర్ఘముగని గని, ఆ ముందు తలకట్టుపోయి దీర్ఘం వచ్చింది, అప్పుడు పా అయింది, పాపరాజు అయింది. నిల్వన్ మొగము గని అప్పుడు పాపరాజు ముందు చూడలేక జడిసి వెనుకయ్య వేణిలో బడి అన్, అప్పుడు అది జడతోటి సమానమైంది అని పోలిక. ఇది చక్కని పోలిక, అందులోనూ చిత్రకవిత్వంతో చెప్పినటువంటిది. ఈ పద్యాన్ని పద చమత్కారం, ఆ పదాల్లో ఉన్నటువంటి వీటిని పదభంగాలు చేయడం, పదాలను ఇది చేయడం, అవి అక్కడే చెప్పాడు ఆయన. అందులోనే ఆ రెండు మూడు లైన్లోనే చెప్పి ఇలాంటి విచిత్రమైనటువంటి పదాన్ని సాధించాడు ఒక రకంగా. అందుకే ఈ కవిత్వం ఒకప్పుడు ప్రహేళికాప్రాయంగా ఉంటుంది, మామూలుగా ఉంటుంది, ప్రహేళికాప్రాయంగా ఉంటుంది. ఈరోజు స్వస్తి. రేపు.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.